Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అవును, నాన్న అన్నట్టు ప్రేమని నేనే చూసుకోవాలి, మా ఇద్దరికి కావలసిన అవసరాలకు నేనే డబ్బు సంపాదించాలి అని చెప్పి ఇక ధీరజ్ పని కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ ఒక వాటర్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి, సార్ మాకు కొంచెం జాబ్ ఇస్తారా, నేను చేస్తాను సార్ అనగానే అప్పుడు అతను, అదేంటి బాబు నువ్వు చూస్తుంటే మంచిగా బతికిన అబ్బాయి లెక్క ఉన్నావు, నువ్వు జాబ్ చేయడం ఏంటి అనగానే అప్పుడు ధీరజ్, సార్ నాకు చ డబ్బు చాలా అవసరం సార్, నేను చేస్తాను అని చెప్పగానే అతను, సరే బాబు మంచిగా చెయ్యి అని చెప్పి ఆ ఉద్యోగం అతనికి ఇస్తాడు. ఇక సాగర్ రోజులాగానే వాటర్ క్యాన్లు ఇంటింటికి తిరిగి వేస్తూ ఉంటాడు. ఇంతలోనే ఓనర్ అక్కడికి వచ్చి, చూడు ధీరజ్, పక్క ఊర్లోనే ఒకరికి వాళ్ళింట్లో పెళ్లి జరుగుతుందంట, ఒక ఇరవై క్యాన్లు కావాలట, తీసుకువెళ్ళి వేసి వస్తావా అనగానే అప్పుడు ధీరజ్, సరే సార్ వేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ ఆ వాటర్ క్యాన్లు తీసుకొని పక్క ఊరికి వెళ్తారు. అక్కడ ఉన్నది ఎవరో కాదు, భాగ్యం ఊరే. భాగ్యం ఊరికి వెళ్ళి ధీరజ్ ఆ క్యాన్లు వేస్తూ ఉండగా ఇంతలోనే అక్కడ భాగ్యం భర్త ఇడ్లీ బోండాలు అమ్ముతూ ధీరజ్కి కనిపిస్తాడు. ఇక అది చూసిన ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి, ఇతను మా అన్నయ్య వల్ల మామయ్య లెక్క అనిపిస్తున్నాడు, ఇతను ఫైనాన్స్ జాబ్ చేస్తున్నానని చెప్పాడు కదా, మరి ఇడ్లీ బోండాలు అమ్ముతున్నాడేంటి అని చెప్పి ఇక వెంటనే ధీరజ్ అతని దగ్గరికి వెళ్తాడు. ఇక ధీరజ్ని చూసిన అతను ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే, ఏంటి బాబు ఇలా వచ్చావేంటి అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏంటి మీరు ఇడ్లీ బోండా అమ్ముతున్నారేంటి, మీరు ఫైనాన్స్ వ్యాపారం చేస్తానన్నారు కదా, మరి ఈ వ్యాపారం చేస్తున్నారేంటి అనగానే అప్పుడు కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ అతని కాలర్ పట్టుకొని, చెప్పు నిజం చెప్తావా లేదా, అసలు మీరు ఏం చేస్తారు, ఎందుకు మా అమ్మా నాన్నని మోసం చేశారు అని ధీరజ్ నిలదీస్తూ ఉంటే అప్పుడు అతను, చూడు బాబు నేను నిజం చెప్తాను, నన్ను ఏమీ చేయదు, చూడండి నా భార్యకు డబ్బంటే ఎంతో ఆశ, అందుకే నా కూతుర్ని ఒక గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేయాలని తన ఆశ, అందుకే మీ సంబంధాన్ని చూసి ఇక మీరు డబ్బున్న వాళ్ళని తెలిసి నా కూతుర్ని మీ అన్నయ్యకిచ్చి పెళ్లి చేయాలనుకుంది. కానీ ఎక్కడ మేం పేదవాళ్ళమని తెలిస్తే మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోడో ఏమో అని నా భార్య ఇదంతా నాటకమాడింది. కానీ మేము ఇడ్లీ బోండాలే అమ్ముకుంటూ ఉంటాము, మాకు ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, మేము ఉండేది కూడా అద్దె ఇల్లే. లేదు బాబు, మిమ్మల్ని మోసం చేశాము, నన్ను క్షమించు అని చెప్పి ఇక అతను అనగానే అప్పుడు ధీరజ్ పదండి ముందు మీ ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి ఇక ధీరజ్ అతన్ని తీసుకొని ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి శ్రీవల్లి, భాగ్యం అందరూ కూడా టిఫిన్కు కావలసిన వన్నీ కూడా రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలోనే ధీరజ్ భాగ్యం అని గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలు విన్న భాగ్యం వెంటనే లేచి ఎవరు బాబు నువ్వు, ఏం కావాలి అనగానే అప్పుడు ధీరజ్ ఏం కావాలా, నువ్వు చేసిన మోసం నాకు తెలిసిపోయింది. ఎందుకు మా నాన్న అమ్మని ఎందుకు ఇలా మోసం చేస్తున్నావు? మీరు ఇడ్లీ బోండాలు అమ్ముతూ మాకు ఫైనాన్స్ వ్యాపారం ఉంది, నేను మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తామని ఎందుకు అబద్ధమాడావు అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు భాగ్యం చూడు బాబు, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఇవన్నీ నీకు అవసరం లేదు, నువ్వు చెప్పినా మీ నాన్న నమ్మడు, చూడు ఈ పెళ్లి ఆపాలని చూస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ తన దగ్గర ఉన్న సెల్లుని వాళ్లకు చూయించకుండా వీడియో తీస్తూ ఉంటాడు. అవునా, ఈ విషయం మా నాన్న నేను చెప్పితే నమ్మడా? చూడండి మీ నిజ స్వరూపాన్ని మా నాన్న ముందు పెట్టి ఈ పెళ్లిని ఆపేస్తాను, మా చందు అన్నయ్య జీవితం నాశనం కాకుండా చూస్తాను, మీలాంటి అమ్మాయిని చేసుకుంటే మా కుటుంబం రెండు ముక్కలుగా విడిపోతుంది అని ధీరజ్ అంటాడు. అప్పుడు భాగ్యం చూడు ఈ పెళ్లి ఆపాలని చూస్తే నేను ఏం చేస్తానో అదే చేస్తాను అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి చూడు బాబు, మా అమ్మ కోరిక మేరకు నన్ను ఒక గొప్పింటి సంబంధానికి చూసి పెళ్లి చేయాలని చూసింది, మీరు దీన్ని ఆపు చేయొద్దు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ చూడు మా అన్నయ్య అమాయకుడు, మీలాంటి వాళ్ళు మా అన్నయ్య ఇంటికి వస్తే మేము తట్టుకోలేం, ఎలాగైనా ఈ పెళ్లిని ఆపేలా చేసి మా అన్నయ్యకి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భాగ్యం మాత్రం తన భర్త దగ్గరికి వచ్చి ఏంటయ్యా ఇలా చేశావేంటి, అసలు ఆ అబ్బాయి నిన్ను ఎలా చూశాడు, ఇడ్లీ బోండా అమ్ముతూ జర జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, ఇప్పుడు చూడు ఏం జరిగిందో, ఈ అబ్బాయి వెళ్ళి వాళ్ళ నాన్నతో చెప్తే ఈ పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది, నా బిడ్డ జీవితం నాశనం అయిపోతుంది, నేను కన్న కలలన్నీ కలలుగానే మిగిలిపోతాయి అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే ఇంతలోనే ధీరజ్ చాలా కోపంగా ఇంటికి వచ్చి హాల్లో నిలబడి వదినా వదినా అని పిలుస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ మాటలు విన్న నర్మద, రామరాజు, వేదవతి అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వేదవతి మాత్రం ఒరే ధీరజ్ మళ్ళీ ఏం గొడవ జరిగిందిరా, ఎందుకురా అంత కోపంగా ఉన్నావు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ అస వదిన అసలు ఆ భాగ్యం గురించి ఏం తెలుసని ఈ పెళ్లికి ఒప్పుకున్నారు అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మద ఏం జరిగి ఏం జరిగింది ధీరజ్, నిజం చెప్పు, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అనగానే అప్పుడు ధీరజ్ లేదు వదిన, అసలు ఆ భాగ్యం వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వాళ్ళు ఇడ్లీ బోండాలు అమ్ముకుంటూ జీవితాన్ని గడుపుతున్నారు. అలాంటి అమ్మాయిని మన ఇంటి కోడలుగా చేసుకుంటే మన పరువే కదా పోయేది అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మద అవును ధీరజ్, అతను మాట్లాడే మాటలను బట్టి చూస్తూ ఉంటేనే నాకు ఏదో డౌట్గా వచ్చింది. ఈ విషయం సాగర్తో చెప్తే సాగరే నన్ను తిట్టాడు, అందుకే నేను కూడా సైలెంట్గా ఉన్నాను అని నర్మద అనగానే అప్పుడు రామరాజు మాత్రం చూడమ్మా, ఇవి అన్నీ నేను తెలుసుకునే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఈ ధీరజ్ గాడు మళ్ళీ ఏదో ఒకటి చేస్తాడనే అనుకున్నాను. ఇప్పుడు ఈ పెళ్లిని ఆపాలని చూస్తున్నాడు. అందుకే వీడిప్పుడు ఇంట్లో ఇంతలా గొడవ సృష్టిస్తున్నాడు. అయినా వాళ్ళ గురించి నీకేం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ ఏం తెలుసా, వాళ్ళ ఊరికి నేను వెళ్ళాను కనుక వాళ్ళ గురించి చుట్టుపక్కల వాళ్ళని అడిగాను, వాళ్ళు మంచి వాళ్ళు కాదని చెప్పారు. చూడు, అలాంటి అమ్మాయి ఈ ఇంటికి వస్తే ఈ ఇంటిని రెండు ముక్కలుగా చీలుస్తుంది. నిజం చెప్తున్నాను, వాళ్ళు మంచివాళ్ళు కాదు, ఈ పెళ్లిని ఆపేయండి అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు ఏంట్రా ఇదొక కొత్త నాటకమా, మళ్ళీ ఆ మా మధ్య వాళ్ళ మధ్య గొడవలు పెడుతున్నావా, అయినా నీకు చందు అన్నయ్య పెళ్లి జరగడం ఇష్టం లేదారా, ఎందుకురా ఇలా చేస్తున్నావు అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ చూడు నానా, నాకు అన్నయ్య పెళ్లి జరగాలనే ఉంది, కానీ మంచి అమ్మాయితో జరగాలనుంది. ఇలా మోసం చేసే వాళ్ళతో పెళ్లి చేయొద్దని బ్రతిమిలాడుతున్నాను, ప్లీజ్ నానా అనగానే అప్పుడు రామరాజు నువ్వు చెప్పే మాటలు నిజమని ఎలా నమ్మాలిరా, నిన్ను నిన్ను నమ్మాలంటేనే నాకు భయంగా ఉంది అని రామరాజు అనేసరికి అప్పుడు ధీరజ్ తన తన దగ్గర ఉన్న ఆ సెల్ తీసి ఆ సెల్లో వీడియోని రామరాజుకు చూపిస్తాడు. ఇదిగో నానా చూడు, వాళ్ళ నిజ స్వరూపం నువ్వే కల్లారా చూసిన తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటావో తీసుకో అని చెప్పి ఇక ధీరజ్ ఆ ఫోన్ని రామరాజుకిస్తాడు. ఇక రామరాజు ఆ ఫోన్లో వీడియోని చూసి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటిరా వీళ్ళు ఇలా ఉన్నారేంటి, ఆ రోజు మేము వెళ్ళినప్పుడు పెద్ద ధనవంతుల్లా కోటేసుకొని నగలేసుకొని ఉన్నారు, మరి ఇదేంటిరా ఇప్పుడు ఇలా ఉన్నారు అనగానే అప్పుడు ధీరజ్ అవునానా, ఆ భాగ్యం మిమ్మల్ని మోసం చేసింది. తను డబ్బున్న అబ్బాయిని చూసి తన కూతురికి పెళ్లి చేయాలని చూసింది, తన కల కూడా అదే, అందుకే మనల్ని మోసం చేసి అన్నయ్యకిచ్చి పెళ్లి చేయాలని చూసింది, మీరు నమ్మననే ఈ వీడియోని తీసుకొచ్చాను అని ధీరజ్ అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అవునరా, అయినా నువ్వు ఆ భాగ్యం ఊరికి ఎందుకు వెళ్ళావు, వాళ్ళ గురించి నువ్వు నిజం ఎందుకు తెలుసుకోవాలనుకున్నావు అని రామరాజు అనేసరికి అప్పుడు ధీరజ్, చూడ్నానా, నేను ప్రేమ బ్రతకడం కోసమే నేను ఉద్యోగంలో చేరాను, అది వాటర్ can supply చేయడమే. అందుకే ఆ ఒక ఆ ఊరిలో ఒక పెళ్ళి అవుతుంటే ఆ పెళ్ళికి వాటర్ క్యాన్లు కావాలని చెప్పడంతో నేను అవి తీసుకొని ఆ ఊరికి వెళ్ళాను. అక్కడ నేను వాటర్ సప్లై చేస్తూ ఉంటే ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న మాత్రం అక్కడ ఇడ్లీ బోండాలు అమ్ముతూ నాకు కనిపించాడు. అందుకే అతన్ని చూసి అతని దగ్గరికి వెళ్ళి నేను నిజం తెలుసుకున్నాను. ఇక అతన్ని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా ఆ ఇంట్లో పరిస్థితులను చూశాను. అందుకే ఈ నిజాన్ని మీకు చెప్పాను అని ధీరజ్ అనగానే ఇక రామరాజు, పదవేదవతి, వెంటనే ఆ భాగ్యం దగ్గరికి వెళ్ళి తాడో పేడో తేల్చుకుందాం అనగానే అప్పుడు వేదవతి సరేనండి అని చెప్పి ఇక రామరాజు వేదవతి అందరూ కూడా భాగ్యం ఇంటికి అనుకోకుండా వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళేసరికి టిఫిన్కి కావలసిన సరుకులన్నీ ముందు పెట్టుకొని ఇక అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు అక్కడికి వెళ్తాడు. రామరాజును చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. అన్నయ్య గారు మీరా, కూర్చోండి అనగానే అప్పుడు రామరాజు, అవును భాగ్యం, మీరు ఫైనాన్స్ నడుపుతున్నారని చెప్పారు, మరి ఈ ఇంట్లో ఉన్నారు, ఈ అవతారాలేంటి అని రామరాజు అనేసరికి అప్పుడు భాగ్యం మాత్రం, అది కాదన్నయ్య, అసలు పెళ్ళికి కావలసినవి సరుకులు టిఫిన్లు అన్నీ కావాలి కదా, అందుకే వీళ్ళ ఇంటికి వచ్చాం అని భాగ్యం అంటూ ఉంటే ఇక రామరాజు, చూడు భాగ్యం, నువ్వు మోసం చేసిన కాలికి చాలు, నీ నిజస్వరూపం నాకు ఎప్పుడో తెలిసిపోయింది, ఇక నువ్వు మా ముందు నటించొద్దు, అయినా ఎందుకు ఇలా మోసం చేసి నా కొడుక్కి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనుకున్నావు అని రామరాజు అనేసరికి ఇక భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. అది కాదన్నయ్య, నేను చెప్పేది వినండి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు, నీ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే అసలు నేను ఈ పెళ్లి చేయాలనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన మాటలు విని ఏదో అమాయకురాలు, తను మంచి వాళ్ళు అనుకొని పద్ధతి గల వాళ్ళు అనుకొని నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను, కానీ మీరిలా మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదు అని రామరాజు అనేసరికి అప్పుడు భాగ్యం, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మీ కొడుకులిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదా, ఏదో మీ వాళ్ళు మంచి వాళ్ళన్నట్టు మాట్లాడుతున్నారు, అయినా ఇప్పుడు ఏం జరిగిందని అంతలా బాధపడుతున్నారు అనగానే అప్పుడు రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. చూడు, ఇంకొకసారి నా కుటుంబం గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తా అని చెప్పి ఇక వేదవతి, రామరాజు అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయినందుకు శ్రీవల్లి, భాగ్యం అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే భాగ్యం తన భర్త అందరూ కూడా గుడికి వెళ్తారు. ఇక ఆ గుడికి భద్రావతి కూడా వస్తుంది. విశ్వ ద్వారా భాగ్యం కూతుర్ని రామరాజుకి ఇస్తున్నారని తెలుసుకున్న భ భద్రావతి మాత్రం ఎలాగైనా ఈ పెళ్లి చెడగొట్టాలి అని అనుకుంటూ ఉంటూ ఇక వెంటనే భాగ్యం దగ్గరికి వచ్చి, చూడు మీరేనా రామరాజు పెద్ద కొడుక్కి నీ కూతుర్నివ్వాలనుకుంటున్నారట అని భద్రావతి అనేసరికి అప్పుడు భాగ్యం, అవును నేనే, కానీ మా నిజ స్వరూపం తెలుసుకొని ఆ రామరాజు పెళ్లి జరగదని ఖచ్చితంగా చెప్పేసి వెళ్ళిపోయాడు అని భాగ్యం అనేసరికి ఇక భద్రావతి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. అవును, ఒకవేళ ఇప్పుడు ఈ భాగ్యం కూతురికి ఆ రామరాజు కొడుక్కి పెళ్లి జరిపిస్తే ఈ భాగ్యం డబ్బుకి ఆశపడుతుంది, నేను చెప్పినట్టు చేస్తుంది. ఇక తన కూతుర్ని ఆ ఇంటి కోడల్ని చేసి ఆ ఇంట్లో వాళ్ళకి సుఖం లేకుండా ఎప్పుడూ బాధపడేలా చూడాలి. ఈ అమ్మాయిని ఆ ఇంటికి పంపించి నేను చెప్పినట్టు చెయ్యమని చెప్పాలి అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ, చూడండి మీ కూతురు పెళ్లి కావాలంటే ఒకటే ప్లాన్, నేను మీకు డబ్బు నగలు ఆస్తి అన్నీ ఇస్తాను, కానీ నీ కూతురు రామరాజు ఇంటి కోడలిగా వెళ్ళాలి, నేను చెప్పినట్టు చెయ్యాలి అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం మాత్రం చాలా సంతోషపడుతూ, సరేనమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాం అనగానే అప్పుడు భద్రావతి, చూడు దీనికి నీ కూతురు ఒప్పుకుంటేనే ఈ పెళ్లి నేను జరిపిస్తాను అని భద్రావతి అంటుంది. అప్పుడు భాగ్యం, అవునమ్మా నేను చెప్పినట్టు నా కూతురు వింటుంది, నేను ఏది చేయమన్నా అదే చేస్తుంది అనగానే అప్పుడు భద్రావతి, చూడు నీ కూతురు ఆ ఇంటికి వెళ్ళేది ఆ ఇంట్లో గొడవలు పెట్టడానికి, ఆ ఇంటిని రెండు కుటుంబాలుగా విడదీయడానికి, ఆ ఇంట్లో ఎప్పుడు ప్రశాంతత లేకుండా చేయడానికి, అది ఓకే చెప్తేనే ఈ పెళ్లి జరిపిస్తాను అని భద్రావతి అంటుంది. అప్పుడు భాగ్యం సరేనమ్మా అనగానే ఇక భద్రావతి వాళ్ళకు కావలసిన ఆస్తి నగలు డబ్బు అన్నీ ఇస్తుంది. ఇక వెంటనే భాగ్యం రామరాజుకు ఫోన్ చేసి, చూడన్నయ్య గారు మీరు మాకు డబ్బు ఆస్తి లేదనే కదా మా అమ్మాయిని చేసుకోనని చెప్పారు, ఇదిగోండి మాకు డబ్బు నగలు అన్నీ ఉన్నాయి, ఇక తొందరలోనే ముహూర్తాలు పెట్టించుకొని మీ అబ్బాయికి మా అమ్మాయికి పెళ్లి జరిపిద్దాం అని భాగ్యం అంటుంది. అప్పుడు రామరాజు, చూడండి మీరు మోసం చేశారు, మోసంతోనే నీ కూతుర్ని నా ఇంటికి కోడల్ని చేయాలనుకున్నారు, ఇక మీ మాటలు నేను నమ్మను అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం మాత్రం, లేదన్నయ్య నా కూతురు గొప్పింటి కోడలు కావాలని ఆశపడ్డాను, ఆ ఆశతోనే ఇలా చేశాను, కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు అని ఇక భాగ్యం బ్రతిమిలాడుతూ ఉంటుంది. అన్నయ్య ఇక ఈ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకుంటాను అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే రామరాజు కూడా సరేనమ్మా ఇక తొందరలోనే ముహూర్తాలు పెట్టించుకొని ఈ పెళ్లి జరిపిద్దాం అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భద్రావతి మాత్రం, చూడండి నేను చెప్పినట్టే చేయాలి, లేకపోతే తోక జాడించారంటే నేను కత్తిరించేస్తాను, లేకపోతే ఆస్తి నగలు మళ్ళీ తీసుకువెళ్తాను అని చెప్పి ఇక భద్రావతి అంటుంది. భాగ్యం మాత్రం తన మనసులో ముందు నా కూతురు పెళ్లి జరగని అందరి సంగతి తర్వాత చెప్తాను అని చెప్పి ఇక భాగ్యం కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ, అమ్మ ఎలాగైనా నేను ఆ ఇంటి కోడలనవుతున్నాను, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడండి మళ్ళీ ఈ తప్పు ఇంకోసారి చేశారంటే మర్యాదగా ఉండదు, చూసుకోవాలి కదా అని భాగ్యం అనగానే ఇక శ్రీవల్లి మాత్రం, అమ్మ అయిపోయింది అంతా, ఏదో ఒక రోజు ఈ నిజం వాళ్ళకి తెలియాల్సిందే, కానీ ముందే తెలిసిపోయింది, ఊరుకో అని చెప్పి ఇక శ్రీవల్లి అంటుంది. ఈ విధంగా భాగ్యం నిజ స్వరూపాన్ని వీడియో తీసి రామరాజు ముందు బయటపెట్టిన ధీరజ్, భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.